ప్రతిదిన పరలోక మన్నా అక్టోబర్ 24. వారు ఆయనను తీసుకుని పోవుచుండగా పల్లెటూరు నుండి వచ్చుచున్న కురేనీయుడైన సీమోను అను ఒకని పట్టుకొని యేసు వెంట సిలువను మోయుటకు అతని మీద దానిని పెట్టిరి. లూకా 23:26 వచనం. పేతురు, యోహాను మరియు యాకోబు బోధకుని యొక్క భారమును చూడలేదా? అప్పుడు వారెక్కడున్నారు? వారు సహాయము చేయుటకై పరుగెత్తి రాలేరా అని మనము తరచూ ఆశ్చర్యపడుతూ ఉంటాము. సిలువ మోయుటలో బోధకునికి సహాయము చేసిన సీమోను గొప్ప భాగ్యము నిమిత్తము అసూయపడుటకు బుద్ధి పుట్టవచ్చును. ప్రభు సిలువను చిహ్నముగా మోయుచున్న అనేక మంది సహోదరులకు సహాయము చేయుటకు మన భాగ్యముగా ఎంచి సీమోను వలె మనము కూడా ప్రతిబింబింప చేసెదము. మరియు మన ప్రభువును విశ్వాసముతో వెంబడించు వారికి మనము ఏ విధమైన సేవ చేసినా తన సొంత మనిషికి లేదా ఆయనకు చేసినట్టుగా పరిగణించినట్లు ప్రభువు సమ్మతించి ఉన్నారు. ప్రభువు యొక్క కఠిన భారము ఆ చెక్క సిలువ కాదు గనుక అలాగే ఆయనను వెంబడించు వారు కూడా లోకమును చూడలేని తన తోటి సహోదరులు మాత్రమే అర్థము చేసుకొన గల సిలువ భారమును మోయుచున్నారు. ఒకని భారములనొకడు భరించి ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. గలతీ 6:2, రోమా 15:1-4. Reprint number 3369.
నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశం గురించి లోతుగా మాట్లాడుకుందాం. డైలీ హెవెన్లీ మన్నా అనే మనం మూలం నుండి అక్టోబర్ 24వ తేదీ భాగాన్ని తీసుకుంటున్నాం. లూకా సువార్త 23వ అధ్యాయం 26వ వచనం దీనికి ఆధారం. అంటే సైరీన్ వాడైన సీమోను యేసు సిలువను మోయడానికి ఎలా బలవంతం చేయబడ్డాడు అనే సంఘటన. ఈ చిన్న సంఘటన వెనుకున్న ఆ చారిత్రక నేపథ్యం, దాని ప్రతీకాత్మక అర్థమేమిటి, అదే మనం ఈ డీప్ డైవ్లో చూడబోతున్నాం. సరే, దీన్ని కొంచెం విడదీసి చూద్దాం.
మూలం చదువుతుంటే వెంటనే ఒక ప్రశ్న వస్తుంది. అంటే నాకైతే వచ్చింది. యేసుకు అంత దగ్గరగా ఉన్న శిష్యులు పేతురు, యోహాను, యాకోబు లాంటి వాళ్ళు ఆ టైంలో ఎక్కడున్నారు? వాళ్ళెందుకు ముందుకు రాలేదు? తమ గురువు మోస్తున్న ఆ సిలువను పంచుకోవడానికి ఎందుకు ప్రయత్నించలేదు? ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే కదా.
అవును, నిజమే. ఆశ్చర్యంగా ఉంది కదా. కానీ మూలం ప్రధాన శిష్యుల మీద కాదు, సీమోను మీద ఫోకస్ పెడుతుంది. అతను శిష్యబృందంలో సభ్యుడు కాదు, బహుశా యెరూషలేముకు పండగ కోసం వచ్చిన ఒక సాధారణ యాత్రికుడు అంతే. అయినా ఊహించని విధంగా రోమా సైనికులు అతన్ని ఎంచుకున్నారు యేసు సిలువను మోయడానికి. అదొక చారిత్రక క్షణం. మూలమేం చేస్తుందంటే ఈ వాస్తవ సంఘటనను తీసుకొని దాన్ని నేటి విశ్వాసుల అనుభవానికి అన్వయిస్తోంది. చాలా చక్కగా. అంటే ఆ భౌతికమైన చెక్క సిలువ నుండి ఇప్పుడు విశ్వాసులు మోసే ప్రతీకాత్మక సిలువలకు భావన మారుతుంది. కనిపించని సిలువలన్నమాట.
అవును, ఆ మార్పు నిజంగా శక్తివంతమైనది. మూలంలో ఒక వాక్యం నన్ను బాగా ఆకట్టుకుంది. అదేమిటంటే, చెక్క సిలువ మన ప్రభువుకు అత్యంత భారమైనది కానట్లే ఆయన అనుచరులు కూడా లోకం చూడని సిలువలను కలిగి ఉన్నారు. ఎంత నిజం కదా ఇది. అంటే మన చుట్టూ ఉన్న తోటి విశ్వాసులు వాళ్ళు పైకి కనిపించని ఎన్నో భారాలు మోస్తూ ఉండొచ్చు. అవి అనారోగ్యాలు కావచ్చు, మానసిక వేదనలు, కుటుంబ సమస్యలు, ఆధ్యాత్మిక పోరాటాలు కూడా. మూలం వీటిని లోకం చూడని సిలువలు అనడం చాలా లోతైన అర్థం ఉంది అందులో. మని వీటిని గుర్తించడం ఎలా అంటారు?
మంచి ప్రశ్న అడిగారు. మూలం సూటిగా చెప్పకపోయినా ఆ గుర్తింపు అనేది ఏదో పైపైన చూస్తే వచ్చేది కాదనిపిస్తోంది. తోటి విశ్వాసులతో ఒక లోతైన సంబంధం ఉండాలి. వాళ్ల పట్ల నిజమైన శ్రద్ధ, ఆసక్తి ఉండాలి. అప్పుడే ఆ కనిపించని భారాలు మనకు కొంచెమైనా అర్థమవుతాయి. ఇక్కడే మూలం ఇంకో ముఖ్యమైన విషయాన్ని చెబుతోంది. వేదాంతపరంగా చాలా లోతైనది. తోటి విశ్వాసుల ఆ ప్రతీకాత్మక సిలువలు మోయడంలో సహాయం చేయడం అంటే వాళ్ల కష్టాల్లో పాలు పంచుకోవడం. అది కేవలమేదో మంచి పని కాదు. మూలం ప్రకారం అలా చేయడం అంటే నేరుగా యేసుకే సహాయం చేయడంతో సమానం. ఆ వాక్యం చూడండి. ప్రభువు తన నమ్మకమైన అనుచరులకు చేసిన ఏ సేవనైనా తన స్వంత వ్యక్తికి చేసినట్లుగా పరిగణించడానికి అంగీకరిస్తాడు. ఇది చాలా బలమైన మాట. మనమితరుల భారంలో చెయ్యి వేస్తే దాన్ని క్రీస్తే తనకు చేసినట్టుగా తీసుకుంటాడట. ఇది గలతీలకు రాసిన పత్రికలోని ఆజ్ఞతో సరిపోతుంది కదా. 6వ అధ్యాయం 2వ వచనం, ఒకరి బరువులు ఒకరు మోసుకుని క్రీస్తు నియమమును నెరవేర్చుడి అని.
అవునవును, కరెక్ట్.
అంటే ఇతరుల భారం మోయడమనేది కేవలం ఏదో దయతో చేసే పని కాదు. అది క్రీస్తు నియమాన్ని నెరవేర్చడం, ఒక ప్రాథమిక క్రైస్తవ బాధ్యత అని మూలం నొక్కి చెబుతోంది.
అంటే చివరికి ఇది కేవలం ఓ 2000 ఏళ్ల క్రితం జరిగిన సంఘటన గురించే కాదు. ఇది మన రోజువారీ జీవితానికి, మన సంబంధాలకు వర్తించే ఒక పిలుపులాంటిది.
మన చుట్టూ ఉన్నవాళ్లు వాళ్ళు మోస్తున్న ఆ కనిపించని భారాలను గుర్తించాలి, గుర్తించడానికి ప్రయత్నించాలి. వాటిని మోయడంలో మనకు చేతనైన సహాయం అందించాలి. ఆ భారాలు వెంటనే కనిపించకపోవచ్చు, వాళ్ళు చెప్పకపోవచ్చు కూడా. కాని మూలం చెప్పినట్టు తోటి సహోదరులు మనం వాటిని అర్థం చేసుకోవాలి, సహాయపడాలి. ఇది మన బాధ్యత.
చివరగా మూలం మన ముందొక ప్రశ్న ఉంచుతుంది. ఆలోచింపజేసే ప్రశ్న. ప్రధాన శిష్యులు అక్కడ ఎందుకు లేరు అనే ప్రశ్న. అది కేవలం ఏదో చరిత్ర తెలుసుకోవడానికి కాదు. బహుశా వాళ్ళు భయపడి ఉండొచ్చు, లేదా గందరగోళంలో ఉండి ఉండొచ్చు. కారణమేదైనా కావచ్చు. కానీ వాళ్ళు లేకపోవడం వల్ల ఊహించని విధంగా సీమోను అనే ఒక బయటి వ్యక్తికి ఆ అవకాశం దక్కింది. యేసు భారాన్ని పంచుకునే ఆధిక్యత. ఇది మనల్ని ఏం ఆలోచింపజేస్తుందంటే, మనం ఎవరిమీదైతే ఆధారపడతామో, సహాయం చేస్తారని ఆశిస్తామో, వాళ్ళు కొన్నిసార్లు అందుబాటులో లేకపోవచ్చు, లేదా విఫలం కావచ్చు. అలాంటి టైంలో ఇతరుల భారాన్ని మోసే ఆ అవకాశం అది ఊహించని విధంగా రావచ్చు, ఊహించని వ్యక్తులకు రావచ్చు, బహుశా మనకే రావచ్చు. ఆ క్షణంలో సీమోన్లాగా మనం సంకోచించకుండా ఆ బాధ్యతను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామా? ఇది మనం లోతుగా ఆలోచించుకోవాల్సిన విషయం.